నర్సంపేట మాజీ MLA శ్రీ దొంతి మాధవరెడ్డి గారి ఆదేశానుసారం TPCC పిలుపు మేరకు నెక్కొండ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని పెట్రోల్ బంక్లో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పెంచిన పెట్రోల్, డీజిల్ ధరలను వెంటనే తగ్గించాలని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం జీప్కు తాళ్లను కట్టి పెట్రోల్ బంక్ నుండి ZP high school వరకు లాగారు. ఈ సందర్భంగా TPCC member Sontireddy Ranjith Reddy మాట్లాడుతూ పెట్రోల్, డీజిల్ ధరలను 100 రూపాయలు చేసి సామాన్య ప్రజలకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురిచేస్తున్నారని, పెంచిన ధరలు వెంటనే తగ్గించాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రావుల హరీష్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బక్కి అశోక్, నెక్కొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెండ్యాల హరిప్రసాద్, రెడ్లవాడ ఎంపీటీసీ రవి, యూత్ కాంగ్రెస్ మండల పట్టణ అధ్యక్షులు రావుల మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.